నమస్తే అండి. ఎక్కువగా ఓవర్గా లావుతో ఊబకాయంతో బాధపడే వాళ్ళ గురించి ఈ వీడియో అండి. అంటే మీరు అనుకోవచ్చు ఒళ్ళుగా ఉండే వాళ్ళ గురించి కూడా వీడియో ఏంటి అనుకోవచ్చు, కానీ ఒక్కసారి ఓపిక చేసుకుని నా వ్యూవర్స్ అందరూ కూడా నా వీడియో ఏది కూడా స్కిప్ చేసారు. మ్యాక్సిమం నాలుగు వందలు మూడు వందలు ఐదు వందల మంది అయినా చూస్తారు. కనీసం ఇందులో ఒక పది మందికి ఉపయోగపడి నాకు సంతోషమే. ఏ ఆడవాళ్ళు అయినా సరే విపరీతంగా లావుగా అయిపోతున్నారంటే కారణాలు అయితే ఉంటాయండి. ఒకటి, పిల్లలు పుట్టిన తర్వాత సన్నంగా ఉన్న అమ్మాయి కాస్త కూడా విపరీతమైన లావు అయిపోతూ ఉంటుంది, అదొక కారణం. రెండో కారణం, వంశపార్యం పరంగా వాళ్ళ ఇంట్లో ఎవరో ఒక ఒళ్ళుతో ఉంటే అదే కంటిన్యూ అయిపోద్ది. వాళ్ళు తగ్గాలన్నా వాళ్ళు ఎంత డైట్ చేసినా వాళ్ళైతే తగ్గలేరు. అలాగే హైపోథైరాయిడ్, థైరాయిడ్ ఉండటం వల్ల కూడా విపరీతంగా లావు అనేది వచ్చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని ఇంగ్లీష్ మందులు వాడటం వలన ఒళ్ళు వచ్చేస్తూ ఉంటుంది. నాలుగు రకాల కారణాలు, సవా లక్ష తొంభై కారణాలు ఉంటే ఒళ్ళు రావటం ఒకటే కారణం అని కాదు. ఈ లావు వచ్చినప్పుడు విమర్శించే వాళ్ళు ఎంత లావుగా ఉందో, ఏం తింటుందో, ఇంట్లో కూర్చుని చెప్తూ మాట్లాడుతూ ఉండే వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నా, మన ఇంట్లో మన తల్లో, మన కూతురు, మన చెల్లో, మన భార్య ఎవరైనా సరే లావుగా ఉందంటే ఏంటోనమ్మా ఒళ్ళొచ్చేస్తుంది, సరిగ్గా తిండి తిందో, కొంచెమే తింటుంది కానీ లావు అయిపోతుంది అంటారు. నిజంగా మీ అమ్మాయి తిన్నా తినకపోయినా సరే. కానీ బయట వాళ్ళ విషయంలో ఇదే విధానంగా ఎందుకు మాట్లాడరు? లావుగా ఉన్న వాళ్ళు చూసి పక్కున నవ్వి ఏదో ఒక కామెంట్ చేసి వాళ్ళని మనసు పగిలేలా ఒక మాట మాట్లాడేటవేనా? లావుగా ఉన్న వాళ్ళు పడే నరకేతన ఎలా ఉంటుందంటే అండి, ఎప్పుడు సన్నబడదామా ఎప్పుడు సన్నబడదామా అంటూ ఉంటారు. ఏదైనా ఒక ఫుడ్ మానేసిన తర్వాత వాళ్ళు కంట్రోల్ చేసుకున్న తర్వాత నిజంగా లాగేమేమో సన్నబడ్డామేమో అని పాపం వాళ్ళు వాళ్ళు ఊహించుకుంటారు. కానీ వాళ్ళకి బాడీ ఇంత కూడా లాగదు. నాకు హైపోథైరాయిడ్ ఉండటం వల్ల, ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడటం వల్ల రెండు రకాల కారణాలతో నాకు విపరీతమైన లాభైతే వచ్చేస్తున్నాను. అది నా చేతుల్లో ఏమీ లేదు, కానీ నా చేతుల్లో ఒక్కటే ఉంది, డైట్ కంట్రోల్ చేసుకుంటాం. అది చేసుకోవాలంటే డైట్ కంట్రోల్ చేస్తాం, లేకపోతే లేదు, వస్తే వచ్చేసిందిలే. ఒకటి చెప్పనండి, లావుగున్న వాళ్ళు ఎవరైనా బాధపడతారేమో, అందంగా ఉందాగా కనిపించాలంటే ఆడవాళ్ళు లావుగా ఉంటేనే బాగుంటారండి. వాళ్ళు ఒక పట్టు చీర కట్టుకున్న ఏం చీర కట్టుకున్నా నిండుగా నిండు కుండలా పది మందిలో కనిపించాలంటే వాళ్ళకి ఒళ్ళుంటేనే అందంగా ఉంటారండి. ఈనుపులకు చీర కట్టినాక బక్కగా ఉంటే ఉందాతనం అనేది కొంతమందిలో కనిపించదు.
మీరు ఎవరినైనా ట్రై చేసి చూడండి, ఎవరినైనా సరే చాలా నిండుగా ఉంటారు. పట్టు చీర కట్టుకున్నా, ప్యాంట్ చీర కట్టుకున్నా, ఏం కట్టుకున్నా చాలా అందంగా ఉంటారు. మనకున్న లోపాన్ని అది లోపం అనుకుంటే చాలా పెద్ద లోపం అవుతుంది. అది మనకి అనుకూలంగా మార్చుకుని మనం దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ లావు అనేది కూడా మనం మన మైండ్లోంచి డిలీట్ కొట్టేయచ్చు. అలాగే లావు నేను విపరీతంగా అయిపోయాను, నాకు అయిపో థై థైరాయిడ్ అనే ప్రాబ్లం ఉంది. అలాగే సర్జరీలు జరిగిన తర్వాత నాకు ఆటోమేటిక్గా లావు అయిపోవటం, మళ్ళీ తగ్గిపోవటం, అప్ అండ్ డౌన్స్లో ఉంటా ఉంటుంది ఈ థైరాయిడ్ ఉండటం వల్ల. కానీ అది ఈ రెండు మూడు ఏళ్ళ నుంచి కంట్రోల్ కావట్లేదు నాకు. ఈ గాల్ స్టోన్స్ ఉండటం వలన డాక్టర్స్ ఓవర్ వెయిట్ ఉండకూడదని చెప్పారు. నేను అనుకున్నాను, అమ్మో డైట్ చేయాలా, ఓవర్ వెయిట్ అనేది మన చేతిలో లేదు కదా, తగ్గాలనుకుంటే తగ్గదు కదా, మనం ఏం చేస్తామని అనుకున్నా. అనుకుని ఏదేమైనా ఈ గాల్ బ్లాడర్లో స్టోన్స్ తగ్గాలంటే నేను ఫుడ్డు కంట్రోల్లో పెట్టుకోవాలి అనుకున్నా. నేను కప్పు రైస్, ఇంత కప్పు రైస్ అనేది నేను తింటాను, ఎక్కువ తిన్నా కప్పు రైసు, అరకప్పు పప్పు కర్రీ ఏదో తింటాను. అన్నం ఎప్పుడు కూడా నా డైట్లో ఎప్పుడు కూడా తక్కువ ఉండేది అన్నం. ఎప్పుడు కూడా అన్నం అనేది నేను తక్కువ తింటాను, ఫ్రూట్స్ తింటూ ఉంటాను. ఆ కప్పు రైస్లో కాస్త సగం రైస్లోకి వచ్చేసింది. ఎందుకంటే నేను కప్పు రైసు పొరపాటున తింటే అది గాలి స్టోన్స్ వలన గ్యాస్ ఫామ్ అయిపోయి విపరీతమైన బర్నింగ్. ఎలా ఉంటుందంటే ఆ బర్నింగు పెట్రోల్ పోసి అగ్గిపెట్టి గీస్తే ఎలా ఉంటుందో అలాగా ఒక గుండెల్లో విపరీతమైన మంట. ఆ మంట తట్టుకోలేక నా డైట్ నా చేతుల్లో, నేను డైట్ చేస్తున్నా నాకు తెలియకుండా నేను కంట్రోల్లోకి అయిపోయాను. నేను మళ్ళీ ఎప్పుడు లావు అయిపోతాను కూడా తెలియదు, లావు అయిపోయింది బాధపడను కూడా, హుందాతనం లేదేంటి బక్కగా ఉంటేనో నన్ను ఫీల్ అవుతాను నేను. అప్పుడు నేను ఈ అరకప్పు కప్పు రైస్లోంచి అరకప్పు రైస్ పెట్టుకుని ఆకలేసేది, విపరీతంగా ఆకలేసేది. వేసినా సరే పన్నెండింటికల్లా అరకప్పు రైసు తీసుకుని లైట్గా కొద్ది కర్రీ వేసుకుని భోంచేసేదాన్ని. వాటర్ ఎక్కువ తాగుతూ ఉండేదాన్ని. అసలు వాటర్ తాగేదాన్ని కాదు. ఎప్పుడైతే గాలి స్టోన్స్ ఉన్నాయి అన్నంగా వాటర్ ఎక్కువ తీసుకోవాలని వాటర్ తాగడం మొదలుపెట్టాను. వాటర్ తాగుతూ ఉండేదాన్ని. మధ్యలో ఒక హాఫ్ కప్పు టీ తాగుతుంటే బర్నింగ్ వచ్చేస్తుందని చెప్పి మళ్ళీ హాఫ్ కప్పు కాఫీ తాగటం మొదలుపెట్టాను. మధ్యలో ఒక యాపిల్ తీసుకునేదాన్ని. నాకు ఆకలి వేసినా వేయకపోయినా ఫుడ్ మీదకి వెళ్ళేది కదా. నాకు భయం ఏంటంటే ఏదో ఫుడ్ తిన్నా కానీ మళ్ళీ గుండెలో మంట వచ్చేస్తేమని ఈ భయంతో ఉండేదాన్ని. తినాలంటే ఏదైనా లైట్గా కొంచెం క్వాంటిటీ, చాలా కొంచెం క్వాంటిటీ తీసుకునేదాన్ని.
నేను తీసుకునేది యాపిల్ సైడ్ వెనిగరు నేను తెప్పించుకున్నాను. పెద్దబాబు బుక్ చేశాడు యాపిల్ సైడ్ వెనిగరు, అది తెప్పించుకున్నాను. అది ఒక స్పూన్ ఒక గ్లాస్ వాటర్లో ఒక స్పూన్ యాపిల్ సైడ్ వెనిగర్ వేసుకుని నిమ్మకాయ రసం సగం పిండుకుని తాగడం మొదలెట్టాను. ఎందుకంటే గాల్ స్టోన్స్కి విపరీతంగా నొప్పి వచ్చేస్తున్నప్పుడు ఇది తాగితే కంట్రోల్ అవుతుంది. అండ్ హెవీ బాడీ ఉన్న వాళ్ళకి కూడా ఈ యాపిల్ సైడ్ వెనిగర్ పడితే గనక చాలా అద్భుతాలు అయితే సృష్టించవచ్చు, చాలా స్లిమ్ అవుతాం. అది ఎలా వాడాలో ఏంటో నేను ఇంకో వీడియో చేసి పెడతాను. నేను ఆ యాపిల్ సైడ్ వెనిగరు తీసుకునేదాన్ని. నిమ్మకాయ నీళ్ళు, నిమ్మకాయ కూడా మన వెయిట్ లాస్ని చాలా కంట్రోల్ చేస్తుంది. నేను మార్నింగ్ టిఫిన్ ఉండేది కాదు, కొద్దిగా కాఫీ తీసుకునేదాన్ని, పన్నెండింటికల్లా భోజనం చేసేదాన్ని. అలాగే మధ్యలో నిమ్మకాయ water, apple cider vinegar water నా డైట్లో ప్లాన్ అమలు చేసుకున్నా. మళ్ళీ ఫోర్కి నేను కొంచెం కాఫీ తీసుకునేదాన్ని, ఉంటే యాపిల్ తీసుకునేదాన్ని, మళ్ళీ ఏమీ తినేదాన్ని కాదు. మళ్ళా సెవెన్కి కరెక్ట్గా, ఎప్పుడు కూడా పూర్వం రోజుల్లో గమనించినట్లయితే మన చిన్నప్పుడు ఆరింటికి ఏడింటికి భోజనం పెట్టేసేవారు. అలాగే నాడీ వైద్యులు ఒంగోలులో ఉన్నారు, ఆయన మార్నింగ్ భోజనం పది గంటలకి, ఈవినింగ్ భోజనం సిక్స్కి భోజనం చేసేయండి, తొమ్మిది పదింటికల్లా పడుకోండి అని చెప్పేవారు. నాకు ఆ ఫార్ములా గుర్తొచ్చింది. సిక్స్ సెవెన్ మధ్యన భోజనం చేసేస్తాను. భోజనం చేసిన తర్వాత మళ్ళా నాకు పొరపాటును కూడా ఆకలి అయితే వేయదు. ఆకలి వేస్తే నిమ్మకాయ నీళ్ళు తాగుతా. ఇదే నా డైట్. ఇలాగ వన్ మంత్ మాత్రమే నేను చేశాను. మరి ఎందుకు వెయిట్ లాస్ అయిపోయిందో నాకు నెల అయ్యేటప్పటికి ఇంచుమించు సిక్స్ టు సెవెన్ కేజెస్ అయితే లాస్ అయిపోయాను. మళ్ళీ సన్నబడినా కూడా అది కూడా మనకి టెన్షన్ ఉంటుంది, ఎందుకు ఇలా సన్నబడిపోయాం, సడన్గా ఓవరుగా ఉండే బాడీ ఎందుకు లాస్ అయిపోయిందో టెన్షన్ ఉంటుంది. నేను డైట్ చేశాను నాకు తెలుసు, కానీ ఒకసారి భయపడ్డాను, టెన్షన్ పడ్డాను. ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ ఎలా ఉన్నాయి ఏంటని కూడా భయపడ్డాను నేను. కానీ స్టోన్ సైజ్ ఏమీ పెరగలేదు, ఏమీ లేదు, నా బరువు అయితే అలా కంట్రోల్ అయ్యింది. మీరైనా మీ ఒళ్ళు మీరు కంట్రోల్ చేసుకోవాలంటే కనుక మీకు మీ మీ కొన్ని విషయాలు చెప్తే మీరు అమలు చేసినట్లయితే ఓకే. మీరు ఎవరైనా విపరీతమైన బాడీతో ఉన్నప్పుడు మీరు ఒళ్ళు లాగాలంటే కనుక మార్నింగు కప్పు రైస్ తీసుకోండి. అందులో ఆకుకూరతో వండింది ఏదైనా సరే, ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ కానీ మన డైట్లో తప్పనిసరిగా ఉండాలి మీరు నిజంగా సన్నబడాలనుకుంటే కనుక.
అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాసు గోరువెచ్చని వేడి నీటిలో అర చెంచా నిమ్మరసము, స్పూను నిమ్ తేనె కలుపుకుని గ్లాసు పరగడుపున తాగేసేయండి. లేదా మీకు ఎర్లీ మార్నింగ్ తాగే ఇబ్బంది ఉంటే ఈవినింగ్ మనకు ఆకలి వేస్తూ ఉంటుంది, ఖాళీ స్టమక్తో పెట్టుకున్నప్పుడన్నా తాగండి. కానీ ఎర్లీ మార్నింగ్ తాగిన చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. టిఫిన్ తీసుకోవద్దు. మీరు పది గంటలక పది పదకొండింటికో డైరెక్ట్ భోజనంలోకి వచ్చేస్తాయండి. టిఫిన్ లేకపోతే ఉండలేమంటే కనుక నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు రెండు ఇడ్లీ తినండి, రెండు ఇడ్లీ తినేవాళ్ళు ఒక ఇడ్లీ తినండి, నాలుగు దోశలు తినేవాళ్ళు రెండు దోశలు తినండి. కానీ మీరు తినేది అంతా కూడా అందులో ప్రతిదీ కూడా కొత్తిమీర, ఆకుకూర ఏదో ఒకటి అనేది చల్లుకుని ఆ దోశల్లో కొత్తిమీర ఎక్కువ వాడుతూ ఉండండి. కొత్తిమీర కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కరివేపాకు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి వాడండి, అది కూడా వెయిట్ లాస్ బాగా అవుతుంది. అలాగే నెక్స్ట్ మీరు తినే ఫుడ్లో మీరు ఏ కర్రీ అయినా సరే నిమ్మకాయ రసం అనేది వాడుతూ ఉండండి. ఎందుకంటే నాన్ వెజ్ ప్రియులు అయితే కనుక మటను, చికెను, ప్రాన్స్ ఏదైనా తింటే అందులో కొలెస్ట్రాల్ని కరిగించే రసాయన చర్య లేకపోవటం వలన, మనము పులుపు తినకపోవటం వలన కూడా మనకి విపరీతమైన బాడీ అనేది వచ్చేటకు ఆస్కారాలు ఉన్నాయి. ఎప్పుడైతే మనము నిమ్మకాయ అనేది యాడ్ చేస్తున్నామో మన బాడీలోకి వెళ్తుందో ఆ నిమ్మరసము లోపల ఉన్న కొవ్వు ఆ కణాలు ఉంటాయి కదా, కొవ్వు కణాలు ఉంటాయి, కొవ్వు కొలెస్ట్రాల్ కంతులు లాంటి మనకు బాడీలో ఉంటాయి. మేకలకి కోళ్ళకి ఎలా ఉంటాయి, మనకు కూడా కొవ్వు అలా పట్టేసి ఉంటుంది. అది కరగదీయాలంటే నిమ్మకాయ అనేది తప్పనిసరిగా ఆ నిమ్మరసం మనకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఆకుకూరలు కూడా ఎక్కువగా ఉంటా ఉండాలి. మన డైట్లో ఎప్పుడూ కూడా రోజుకి రెండు మూడు నాలుగు లీటర్లు వాటర్ అయితే తప్పనిసరిగా తాగాలి. అలాగే భోజనం చేసేసిన తర్వాత ఈవినింగ్ ఫోర్ వరకు ఏమీ ముట్టుకోవద్దు. అప్పుడు ఏదైనా ఆకలేస్తే ఒక అరకప్పు పాలు ఏదో ఒకటి తీసుకోండి, ఒక యాపిలో లేకపోతే ఒక జామకాయో తీసుకోండి. యాపిల్కాయలో ఎన్ని పోషక విలువలు ఉన్నాయో జామకాయలో కూడా అన్ని పోషక విలువలు ఉన్నాయి, ఇందులో ఎలాంటి డౌట్ అయితే లేదు. జామకాయలు తీసుకోండి, ఒక రెండు మూడు జామకాయలు, తప్పేమీ లేదు ఆకలేస్తే. మళ్ళీ ఏమీ తీసుకోవద్దు. కరెక్ట్గా సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్కి అయ్యేటప్పటికి మీరు మళ్ళా మీరు ఒక ఆకుకూర లేకపోతే ఏదో మీకు ఇష్టమైన వెజిటబుల్స్తో ఏదో ఒకటి ఫ్రైలు అనేది పూర్తిగా మీరు మానేయాలి. ఫ్రై కానీ ఆయిల్ డీప్ ఫ్రై చేసినవి, బజ్జీలు, పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ ఆపేసేయండి. ఒక వన్ మంత్ ట్రై చేయండి, టూ మంత్ ట్రై చేయండి. మీరు తప్పనిసరిగా డెఫినెట్గా నేను చెప్పినట్టుగా డైట్ చేస్తే తప్పనిసరిగా తగ్గుతారు మీరు.
మీరు ఈవినింగ్ సిక్స్ సెవెన్ కల్లా భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇంకా అసలు ఏమి తినొద్దు, అసలు పొరపాటును కూడా ఏమి తినొద్దు. మీకు పడుకునే ముందు ఏదైనా తినటము తాగటం అలవాటు ఉంటే కాచిన ఆవు పాలు ఉన్నా గోరెచ్చటి ఆవు పాలు ఉంటే కనుక తాగండి. అది లేకపోయినా పర్వాలేదంటే హ్యాపీగా తొమ్మిది పది అయ్యేటప్పటికల్లా పడుకోండి. మీరు పడుకోపోవటం వలన ఈ ఫోన్లు ఈ అన్నీ చాటింగ్లు వాట్సాప్ల్లో ఉండటం వలన మీకు నిద్ర లేకపోవడం వల్ల లోపల సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేయదు. ఎప్పుడైతే బాడీకి రెస్ట్ ఇస్తామో సిస్టమ్ అనేది కరెక్ట్గా పనిచేస్తూ ఉంటుంది లోపల. మీరు కరెక్ట్గా పదింటికల్లా మీరు మంచి నిద్రలోకి వెళ్ళిపోండి. నిద్ర పట్టదు మాకు అంటే కనుక ఆ గోరెచ్చటి పాల్లో దోరగా వేపించిన గసగసాలు పౌడర్ చేసుకుని తాగేసండి, మంచి డీప్ స్లీప్ వస్తుంది. అలాగే వంద వంద రకాలకి మందు ఏంటంటే దేశవాళీ ఆవు నెయ్యి మీకు దొరికినట్లయితే పడుకునే ముందు రెండు చుక్కలు ముక్కులో వేసుకుని పడుకోండి. మీకు ఆకలేస్తుందని చెప్పి సమోసాలు తిని, లేకపోతే పిజ్జాలు తిని, బయట ఫుడ్ తిని, బయట స్ట్రీట్ ఫుడ్ అంత వరస్ట్ ఇంకొకటి ఏదీ లేదు. బయట టేస్టింగ్ సాల్టు, ఎసెన్స్ అన్నీ బీభత్సంగా వాడుతూ ఉంటారు. ఈ పిల్లలకి చిన్న వయసులో ఒళ్ళు రావటానికి ఇయే కారణాలు. ఇవి మీరు నిన్న ఒక ఒక వన్ మంత్ వాడండి. యాపిల్ సైడ్ వెనిగర్ అనేది మీరు ఎర్లీ మార్నింగ్ తాగినా పర్వాలేదు, లేకపోతే ఖాళీ కడుపున టిఫిన్ తిన్నాక తాగినా పర్వాలేదు. అది యాపిల్ సైడ్ వెనిగర్ అనేది టిఫిన్ తినేసిన తర్వాత మీరు ఒక గ్లాసు నీళ్ళు తీసుకుని, ఒక స్పూను వెనిగర్ తీసుకుని, ఒక స్పూన్ నిమ్మరసం తీసుకుని కలుపుకుని మిక్స్ చేసుకుని తాగేసేయండి. మీరు ఇలా కంటిన్యూగా చేయండి, మీ ఒళ్ళు తప్పనిసరిగా లాగుద్ది. ఇదే డైట్ తోటి. మీకు ఏదైనా ఆకలేస్తే కనుక మీరు ఈ శనగలు ఉడకబెట్టుకుని తినటము ఇలాంటివి చేయండి. న్యాచురల్గా ఇంట్లో మనకు దొరికే పదార్థాలతోటే ట్రై చేయండి. కానీ బయట ఫుడ్ అనేది టోటల్గా అవాయిడ్ చేసేయండి. తప్పనిసరిగా మీకు ఒళ్ళు తగ్గటం కంట్రోల్ అవుతుంది. ఇవి తిన్ ఇవి చేసినా మీకు తగ్గట్లేదంటే మీకు హైపోథైరాయిడ్ అన్నా ఉండాలి, వంశపారంపర్యంగా వచ్చే ఒళ్ళు అన్నా అయి ఉండాలి, లేకపోతే బిడ్డల తర్వాత కొంతమందికి ఓవర్ వెయిట్ వచ్చేసి వాళ్ళు లైఫ్లో కూడా తగ్గరు, అదన్నా అయి ఉండాలి తప్పించి ఇంకొకటి ఏమీ కాదు. ఒళ్ళుగా ఉన్నా సరే అది అందంగా భావించండి. Thank you so much.